గత కొన్ని రోజుల నుంచి మంచు ఫ్యామిలీలో నెలకొన్న వివాదం రచ్చకెక్కిన సంగతి తెలిసిందే. మంచు మోహన్ బాబు, మనోజ్, విష్ణు మధ్య తీవ్ర స్థాయిలో గొడవలు జరుగుతున్నాయి. మంచు ఫ్యామిలీ గొడవల్లో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. రోజుకో షాకింగ్ న్యూస్ తెలుస్తోంది. డిసెంబర్ 8 ఆదివారం మంచు కుటుంబంలో విభేదాలు ఏర్పడ్డాయి. తండ్రి మోహన్ బాబు, చిన్న కొడుకు మనోజ్ మధ్య మాటామాటా పెరిగి తోపులాటలకు దారితీసి చివరికి కేసులు పెట్టుకునే వరకు వెళ్ళింది. పరస్పరం దాడులు, మాటల యుద్ధంతో విష్ణు, మనోజ్ రగిలిపోయారు. ఇదిలా కొనసాగుతుండగానే 14వ తేదీన అంటే గత శనివారం తల్లి నిర్మల బర్త్డే సందర్భంగా మనోజ్, విష్ణు మళ్లీ గొడవ పడ్డారనే వార్తలు చర్చనీయాంశమయ్యాయి. ఆ రోజు జనరేటర్లో పంచదార పోయడం ద్వారా కరెంట్ లేకుండా చేశారని మనోజ్ తన అన్న విష్ణుపై ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. తాజాగా తెరపైకి మనోజ్ తల్లి నిర్మలాదేవి వచ్చారు. ఈ గొడవ గురించి స్పందించారు. ఇంతకీ ఆవిడేమన్నారో తెలుసా? తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. గత కొన్ని రోజుల నుంచి జరుగుతున్న ఈ వివాదంలో మనోజ్ చెబుతోంది అబద్ధం అంటూ నిర్మల క్లారిటీ ఇచ్చారు. ఆదివారం నాడు ఇంట్లో విష్ణు ఎలాంటి గొడవ చేయలేదంటూ ఆమె స్పష్టం చేశారు. పహడీ షరీఫ్ పోలీసులకు మోహన్ బాబు భార్య నిర్మలాదేవి ఓ లెటర్ రాశారు. తన పుట్టినరోజు ఎలాంటి గొడవ జరగలేదంటూ అందులో చెప్పుకొచ్చారు. ఆ రోజు ఇంట్లోని జనరేటర్లో విష్ణు పంచదార పోశారంటూ మనోజ్ చేసిన ఆరోపణలను తల్లి నిర్మల పూర్తిగా ఖండించారు. తన పుట్టినరోజున కేక్ తీసుకొని సెలబ్రేట్ చేసేందుకే విష్ణు వచ్చాడని చెప్పారు. ఆ కేక్ కట్ చేశాక తన సామాన్లు మాత్రమే తీసుకొని వెళ్ళాడని చెప్పారు నిర్మలాదేవి. చిన్న కొడుకు మనోజ్కి ఇంట్లో ఎంత హక్కు ఉందో పెద్ద కొడుకు విష్ణుకి కూడా అంతే హక్కు ఉందన్నారు నిర్మల. విష్ణు ఎలాంటి దౌర్జన్యం చేయలేదని ఆమె స్పష్టం చేశారు. ఇంట్లో పని వాళ్ళు మానేయడానికి విష్ణు కారణం కాదని, వాళ్లే పని చేయలేమని మానేశారంటూ క్లారిటీ ఇచ్చారు నిర్మలాదేవి. ఇలా మంచు వారి ఫ్యామిలీలో రోజుకో ట్విస్ట్ బయటపడుతోంది. మంచు ఫ్యామిలీలో జరుగుతున్న ఈ విభేదాల పట్ల మంచు ఫ్యామిలీ ఫ్యాన్స్ చాలా బాధపడుతున్నారు. ఇక ఈ వివాదం ఎప్పుడు సద్దుమణుగుతుందో చూడాలి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.